Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా చీమకుర్తిలో శ్రీ అభయ కళారాధన సాంస్కృతిక సాహిత్య సేవా సంస్థ శ్రీ అభయ సేవా ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మద్దాలి మాధవరావు ఏర్పాటు చేస్తున్న గాన గంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చీమకుర్తిలో ఏర్పాటు చేస్తున్న ఆ సందర్భంగా ఆయన తనయుడు ఎస్పి చరణ్ను హైదరాబాద్లో శనివారం కలిసి ఎస్పి బాలు విగ్రహ ఆవిష్కరణకు చీమకుర్తి రావాల్సిందిగా ఆహ్వానించడం జరిగింది.
చీమకుర్తి పోలీస్ స్టేషన్ ప్రాంగణం ముందుగల ఘంటసాల విగ్రహం పడమర భాగాన ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే సినీ గేయ రచయిత చంద్రబోస్ను కూడా కలిసి విగ్రహ ఆవిష్కరణకు ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ చరణ్ను ఘనంగా సత్కరించి స్వీట్ బాక్స్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా గణపతి cine director N Haribabu, E T V ex manager వీరిని కూడా ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు రామచంద్ర, భాష తదితరులు పాల్గొన్నారు.